హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఈ రోజు ఇంట్లోనే మార్నింగ్ లెగ్గానే ఎగ్ దోశలు అయితే వేసుకున్నాము. ఎగ్ దోశలు వేసుకొని తినేస్తున్నాము. ఈరోజు కొంచెం ఎర్లీగానే లేచాను. నైట్ పడుకునేసరికి చాలా లేట్ అయింది. లేచేసరికి ఫుల్ హెడేక్ అయితే వచ్చేసింది నాకు. ఇక ఓ పక్కన వంట చేయాలి, ఓ పక్కన హవితోటి. ఈరోజు జశ్వంత్ వాళ్ళు స్కూల్కి వెళ్ళలేదు, వాళ్ళైతే ఊరు వెళ్తున్నారంట. ఇంక అందుకే స్కూల్కి వెళ్ళలేదు. నిన్నే చెప్పాడు ఆంటీ మేము స్కూల్కి ఊరు వెళ్తున్నాం ఊరు వెళ్తున్నాం అని. మేము కూడా ఊరు వెళ్తున్నాం అనే విషయం చెప్పి ఇక్కడ ఏదో హవి మాట్లాడుతున్నాడు. అయ్యో నేను ఇది మాట్లాడేస్తున్నాను, వాయిస్ ఓవర్ మర్చిపోయాను. సో ఈ మినీ చాపర్ గురించి ఈరోజు భజన భజన చేస్తున్నా కదా, ఈరోజు అసలు నేను ఎలా వాడతానో చూపిస్తాను చూడండి. రోజు వాడుతున్నాను, అసలు ఈ ఒక్క రోజు కూడా వదలలేదు. సో ఈరోజు మేము కూడా విజయవాడ వెళ్తున్నాము. నైట్కి అయితే లగేజ్ సర్దుకోవాలి. మార్నింగ్ అయితే ఇలా నిదానంగా స్టార్ట్ అయింది. బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కూరకైతే రెడీ చేస్తున్నా. పాపం రోజు మా ఆయనకి 11 అయిపోతుంది, ఆఫీస్కి వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది. ఇదైతే నాకు మాత్రం సూపర్గా పనిచేస్తుంది, భలే కట్ అయిపోతున్నాయి అసలు వెజిటేబుల్స్ మాత్రము. ఆల్రెడీ నేను చెప్పాను కదా మా అమ్మకి మా అత్తయ్యకి కూడా తీసుకోవాలి అంత బాగుందని చెప్పేసి ఆర్డర్ పెట్టేశాను, వచ్చేస్తున్నాయి అవి కూడా. సో ఇక్కడికైతే పెట్టట్లేదు, ఎవరికి వాళ్ళకి అమ్మోళ్ళకి అమ్మోళ్ళ దగ్గరికి, అత్తయ్య వాళ్ళకి అత్తయ్య వాళ్ళ దగ్గరికి అయితే ఆర్డర్ పెట్టేసా. ఇది మాత్రం నాకు చాలా బాగా యూజ్ అయింది కాబట్టి వాళ్ళకి కూడా కొంచెం హ్యాపీగా అనిపించిద్ది అని చెప్పి అయితే తీసుకుంటున్నాను. ఛార్జింగ్ కూడా వచ్చేసిద్ది, మనకు చేయి నొప్పి పుట్టకుండా పని అయిపోయిద్ది. సో ముసలోళ్ళు అంటే మళ్ళీ ఫీల్ అవుతారు కానీ ముసలోళ్ళనే కాదండి, కుర్రోళ్ళకి కూడా కొంచెం కష్టమైపోయిద్ది కాబట్టి చెప్తున్నాను. సో ఇది ప్రమోషను కాదు ఏమీ కాదు, నా జెన్యూన్ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు నచ్చకపోతే ఇన్ని రోజులు ఎవరు వాడతారండి? నాకైతే మాత్రం బ్రహ్మాండంగా నచ్చింది. ఒకటే ఒకటి ప్రాబ్లం, ఒకటే ఒక బాధ ఏంటంటే ఈ బాక్స్ అనేది ఇంకొంచెం పెద్దగా ఉంటే బాగుండేది, ఎందుకు ఇంత చిన్న బాక్స్ ఇచ్చారా అనుకున్నా. ఫస్ట్ నేను చూసినప్పుడు పెద్ద బాక్స్ అనుకున్నాను, కానీ వచ్చేసరికి చిన్న బాక్స్. అందుకే అన్నాను పెట్ట కొంచెం గోతగనం అనేది దీనికోసమే కనిపెట్టారా అని చెప్పేసి. బట్ చాలా బాగుంది. ఇంక అందుకే ఉల్లిపాయలు గబగబా కట్ చేసేస్తున్నా. సో ఇవి చాలా సన్నగా చాప్ చేస్తుంది కాబట్టి కూర కూడా తొందరగా ఉడికిపోయిద్ది.
అప్పుడు మాట తర్వాత పీతాను.
సరే మరి అమ్మ నాన్న వద్దన్నా, అమ్మ కావాలా నాన్న కావాలా?
అమ్మ కావాలి, నాన్న కావాలి.
కావాలా? సరే హక్ చేసుకో, ఇంకా నేను బయలుదేరా. దా దా హక్ చేసుకో. హక్. సరే బాయ్, నేను వెళ్ళిపోనా? హక్ చేసుకుంటావా?
ఉండు, నేను ఇది తీసాను. ఉండు.
దానికి మూడింది ఇప్పుడు.
సరే చాలు.
ఉండు, ఎలా
ఇలా. ఉమ్, ఉమ్, ఉమ్. దా. సరే బాయ్.
ఉండు, మాట తర్వాత పీతాను. ఉండు.
ఇచ్చే కాలేం లేదు నీకు, ఈడు
వెనకుండు వెనకుండు.
ఏమట్టలో.
ఏమంటలేదంట.
సరే తల్లి బాయ్.
ఉండు ఉండు, ఇక్కడ వచ్చేసాను, వస్తాను.
అదే పని నాకు. ఇంకో పనా పాట.
సో చూసారు కదా, వాళ్ళ నాన్న వెళ్ళేటప్పుడు జశ్వంత్ గాగుల్స్ అయితే తీసుకున్నాడు. గాగుల్స్ అడుగుతుంటే మా నాన్న వెళ్తున్నాడు ఆగాగని చెప్పి ఇక్కడ డాడీ మూవీలో సాంగ్ పెట్టానని నానా నానా అని ఏడుస్తున్నాడు. వీడియో ఆన్ చేయగానే ఆపేశాడు. సో ఈరోజు నేను హవి కోసం ఏం వండలేదు, కోడిగుడ్లు కూరే కదా అంత ఇంట్రెస్ట్గా తినడం అని చెప్పేసి. పాలు కూడా ఉన్నాయి, పెద్ద పాల ప్యాకెట్ తీసుకొచ్చారు మా వారు. అందుకే ఇంకా పొంగలన్నం చేద్దామని చెప్పేసి పెట్టేసా. ఎప్పుడైనా దేవుడికి పూజ చేసేటప్పుడే పెడతా కానీ ఇంక ఈరోజు మాత్రం మామూలుగా కూడా పెట్టాల్సి వచ్చింది. ఈరోజు నేను ఫుల్ హెడేక్ అని చెప్పా కదా, తలకైతే దిట్టంగా ఆయిల్ రాసేసా. ఇక బాగా నల్లగా ఉండేసరికి మా అమ్మ అంటది, నువ్వు తలకి ఏమన్నా హెయిర్ కలర్ వేసుకున్నావు, ఎంత నల్లగా ఉంది ఏంటి జుట్టు అంటుంది. సో నా జుట్టు అయితే మొత్తము హెయిర్ పెట్టిన ఆయిల్ పెట్టిన తర్వాత ఎంత పొట్టిగా అయిపోయింది. అయ్యో ఎంత హెయిర్ కట్ చేసేసారా అనిపించింది. ఏం చేయలేము అబ్బా, ఇంకా హెయిర్ కట్కి వెళ్ళడమే చేసిన తప్ప లేకపోతే ఏంటి. వాళ్ళకి చెప్పాను కూడా పనిమాల, వాళ్ళకి నేను ఎంత చెప్తే దానికి డబల్ కట్ చేసేసారు. సో మొత్తానికి అలా అయితే జరిగిపోయింది. ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా పొంగలన్నం వండాలి. వండే విషయం చెప్పకూడదు హబీకి. ఇక చెప్పామంటే ఊపిరాడినవాడు అప్పటికే అడుగుతున్నాడు అనమాట, అమ్మ పొంగలన్నమేనా అయిపోయిందా, కాదు కాదు నాన్న కాదు నాన్న అని చెప్తున్నా ఇక్కడ నేను. అమ్మో చెప్పామంటే మాత్రం ఇక ఊపిరి కూడా ఆడనివాడు, అమ్మా పెట్టు అమ్మా పెట్టు, అంత ఇష్టం అనమాట పొంగలన్నం. తినేది కొంచెమైనా సరే ఏదైనా ఇష్టం అనుకోండి, దాన్ని చాలా ఇష్టంగా తింటాం కదా అలాగనమాట. సో చాలాసార్లు అడుగుతూనే ఉన్నాడు పిల్లోడు. ఇంక ఇంతలోపు ఇదిగో మీషోలో ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను, చిలక పక్షో ఏదో, కానీ చాలా బాగున్నాయి, చాలా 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 బాగున్నాయి. అండ్ కాస్ట్ కూడా మనకి 160 ఏమో పడింది, బట్ వర్త్. ఇంకా పొంగలన్నంలో నెయ్యి పెట్టేసి హవికైతే తినిపించేస్తున్నా. ఇంకా జశ్వంత్ ఈయన కలిసి ఏందో బొమ్మలు చూస్తారు. దాని తర్వాత పైన చిన్న పాప చిన్న పాప అంటాను కదా, ఇదిగో ఆ పాప సైకిల్ ఎక్కితే ఆ పాపను కూడా ఎక్కిచ్చేశారు. ఇద్దరు ఇరుక్కుపోయారు పాపం, భలే ముద్దుగా ఉంది కదా చూడ్డానికి. ఈ రేపు మా హవికి కూడా చెల్లెలు పుడితే ఇంతే ఉండిద్ది. సో ఇంకా మాకు అప్పటికే టైము 8:30 పైనే అయిపోయింది. ఏ పని చేయలేదు, షింకులు అంట్లు అంతే ఉన్నాయి, ఎక్కడి అక్కడే ఉన్నాయి. నేను హవి కోసం పప్పు అన్నం ఉండే, పొంగల్ చేసింది ఇదంతా ఇలానే ఉంది. అసలు లగేజ్ అయితే ఏం సర్దలేదు, వేడి నీళ్ళు కాగిపోయినాయి, హవికి స్నానం చేపియాలి, టైం అయితే ఎక్కువ లేదు. ఇంకా లగేజ్ సర్దడానికి ఏమో ఏం తీసినా హవి పీకేస్తాడు కదా, మా ఆయన రాగానే గబుక్కున ఇచ్చేస్తే ఇద్దరి మీద సర్దేస్తాం కదా అని నేను. ఇక కిచెన్ కూడా గందరగోళంగా ఉంది.
చెప్తాను.
సో ఇంకా మా వారు లగేజ్ సర్దే ముందు నేనైతే ఇక్కడ చింతపండు అయితే నానబెడుతున్నా. ఎందుకంటే మా అత్తయ్యకి హెన్నా వేద్దామని చెప్పేసి ఒక కలర్స్ అయితే తీసుకున్నాను. సో దానికి ఏంటంటే నైటే సోక్ చేసుకోవాలి, చింతపండు నానబెట్టుకొని చింతపండు గుజ్జుతో కనుక మనం హెయిర్ కలర్ కలుపుకుంటే మనకి హెయిర్కి బాగా నలుపు వచ్చి తొందరగా కలర్ అనేది పోదు. ఇంకా అది నానబెట్టేసి వచ్చి ఇంకా లగేజ్ ఏమేమి ఇవ్వాలో అవైతే ఇస్తున్నాను. సో లగేజ్ అయితే మేము ఈ వేలోనే సర్దడం స్టార్ట్ చేసాము. చాలా స్పేస్ అయితే సేవ్ అవుతుంది, చాలా బ్యాగ్స్ కూడా తగ్గుతున్నాయి. సో అది కూడా నేను కంటిన్యూస్గా ఎక్కువసేపు వీడియో షూట్ చేయలేకపోయాను. ఇక వాళ్ళు ఆ పనిలో ఉంటే గబగబ గబగబ ఇక్కడ నేను ట్రైపాడ్ అవన్నీ కూడా సెట్ చేసుకొని ఇది కలిపేదంతా కూడా వీడియోకి అయితే షూట్ చేసుకుంటున్నాను. ఇంక నేనైతే ఒక 4-5 స్పూన్స్ దాకా వేసుకున్నా. మా అత్తయ్య హెయిర్ కొంచెం అంటే షార్టే కానీ మొత్తం హెయిర్ అంతా పట్టించాలి కదా, అందుకని చెప్పి. అయితే ఇది ఐరన్ పాత్రలో లేదు అంటే కనుక గ్లాస్ బౌల్లోనే వేసుకోవాలి. నా దగ్గర గ్లాస్ బౌల్ ఉంది అండ్ దానికి మూత కూడా ఉంది కాబట్టి ఇంక ఫస్ట్ అయితే నేను ప్లాస్టిక్ దానిలో కలిపేసుకొని దాని తర్వాత నేను దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామని ఫ్రీగా కలిపేసుకున్న తర్వాత ట్రాన్స్ఫర్ చేద్దామని అట్లా పెట్టుకున్నా. ఇప్పుడు ఇది జాగ్రత్తగా క్యారీ చేసుకొని వెళ్ళాలి. రేపొద్దున్నే అత్తయ్యకి హెయిర్ కలర్ అయితే పెట్టాలి. సో ఇది ఒక పెద్ద ప్రాసెస్ లాగా అనిపించినా మనకి న్యాచురల్ వేలో కాబట్టి మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. బయట దొరికే కెమికల్స్ అయితే చాలా దారుణంగా ఉంటాయి. మా అమ్మ అయితే అవి పెట్టుకొని చాలా సఫర్ అయింది. అమ్మో, అప్పటి నుంచి నాకు బయట కలర్స్ అంటేనే చాలా భయం అసలు. సో మొత్తానికి కలిపేసా. అప్పటికే టైం ఎంత అయిందో తెలుసా? 10. ఒక్కసారిగా అటు తిరిగి చూసేసరికి 10:10 అయిపోయింది. ఇగో 8 అవర్స్ నానాలని ఇక్కడ ఎక్స్ప్రెషన్ అనమాట. 10:10 అయిపోయింది. 10:11కి ఆటో ఎక్కినప్పటికి ర్యాపిడో బుక్ చేసేసారు. 10:35కి మాకు ట్రైను. నేను ఆయనకు చెప్పాను అనమాట, ఫాస్ట్గా వెళ్ళండి కొంచెం, ట్రైన్ పావు గంటలోనే అని చెప్పి. ఆయన 10 నిమిషాల్లోనే లాగాడు ఫాస్ట్గానే. ఇంకా గోవిందరాజ స్వామి గుడి చూడండి నైట్ టైంలో ఎంత బాగుందో కదా. సో ఇక్కడ నుంచి స్టేషన్ జస్ట్ 1 మినిటే. సో అక్కడ కార్నర్లోనే ఆపేస్తారు, గబగబా గబగబా ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళిపోవడమే. ఆయనకు చెప్పాను కాబట్టి ఆయన పాపం తొందరగానే తీసుకెళ్లారు. మేము అనుకున్నాం అమ్మ ట్రైన్ పరిగెత్తాలా ఏంట్రా బాబు అని చెప్పేసి. సో అప్పుడు టైం ఎంత అవుతుందంటే మేము 10:11కి ఎక్కాం కదా, 10:20 10:22 అట్లా అయితే దింపేశారనమాట ఆటో. ఇంకా అక్కడ దిగినాక ఫోన్పే అవ్వలేదు, ఒక 1 మినిట్ వేస్ట్. వామ్మో వామ్మో అనుకుంటున్నాను నేను మనసులో. ఇంకా భయం వేసిద్ది కదా ట్రైన్ టైం దగ్గరకు వచ్చేసరికి. అదేమో కరెక్ట్గా 10:35 కల్లా ట్రైన్ అయితే బయలుదేరిపోయిద్ది. మేము ఎప్పుడు వచ్చినా సరే కాకినాడ టు తిరుపతి, తిరుపతి టు కాకినాడ ఎక్స్ప్రెస్కే వస్తాము. అదైతేనే మాకు సెట్ అవుతుంది. చూసారు కదా 10:22 అయింది కరెక్ట్గా మేము స్టేషన్లోకి వచ్చేసరికి. అది 6th ప్లాట్ఫామ్లో ఉంటుంది. 6th platform దాకా నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి టైం వేస్ట్ చేయడం ఇష్టం లేక గబగబ గబగబ మెట్లు ఎక్కి దిగేసాము. ఇంకా ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చినాక మా ఆయనకు డౌట్ వచ్చింది, 6 కదా 6 కదా అని చెప్పేసి. ఎప్పుడు 6లోనే కదా ఉండేది, పద పద అని చెప్పని ఇంక తీసుకొని వెళ్ళాం. కరెక్ట్గా మేము స్టేషన్లోకి వెళ్ళి ప్లాట్ఫామ్ మీద హవి పాపం దిగి నడిచాడు. మేము S5 అయితే ఇది S10 దగ్గర ఉందన్నమాట, మెట్ల దగ్గరనే. ఇంకొక 5 బోగీలు కూడా నడవాలి. సో మేము ఇక్కడికి వచ్చేసరికి 10:25 అట్లయింది. ఫాస్ట్ ఫాస్ట్గానే వెళ్ళామన్నమాట. ప్రశాంతంగా కూర్చోవచ్చులే ట్రైన్లో, అంతకైతే ఏమైందని చెప్పేసి. సో ఒక్కొక్కసారి ఏమో 5-10 నిమిషాలైనా ఆపుతాడు, ఒక్కోసారి కరెక్ట్గా టయానికి బయలుదేరిపోయిద్ది. నాకైతే చాలా భయం వేసింది, అమ్మ ఏంటి ఇంత హడావిడి హడావిడి అసలు అన్నీ మర్చిపోయామని చెప్పేసి. సో అలా జరిగిందనమాట. ఇంకా మేము ఎక్కేసాము. మాకేమో కరెక్ట్గా బాత్రూమ్ పక్కనే సీట్లు వచ్చినాయి. మరీ డోర్ పక్కన సీట్లు అంటే కాశీలో జరిగింది దీనికి భయం వేస్తుంది.
కావాలా తల్లి?
నువ్వేమంటున్నావు?
సీట్ కావాలా నీకు? కూర్చున్నావు కదా సీట్లో, సీట్ కావాలా నీకు అంటున్నా. కావాలా? నిద్రపోతావా? ఇప్పుడే నిద్రపోతున్నాడు.
బ్యాగ్ తీనా పడుకుంటావా? చెప్పే.
జుట్టు కూడా దోవలేదా పిల్లడు చూడు.
నువ్వేమంటున్నావు?
పడుకుంటావా? బ్యాగ్ తీనా?
నిద్రపోతావా అంటున్నా.
నువ్వెగినాతంది. నువ్వేమంటున్నావు?
బ్యాగ్ తీస్తే బ్యాగ్ తీనా బొజ్జుంటావా?
నువ్వేమంటలేదులే.
ఆ? బుజ్జి బుజ్జి.
అలా పడుకోవాలని తెలియలేదు నాన్న. పడుకో మరి, ఎట్లా పడుకుంటావు?
ఇంకా హవి కబుర్లు చూశారు కదా, ఆ కబుర్లే కబుర్లు. ఇంకా బయలుదేరలేదా, ఇంకా బయలుదేరలేదా, ఇంకా బయలుదేరలేదా, ఇదే ఇంకా ఇంకో మాట లేదు. ఇంకా సీట్లు అయితే తీస్తున్నాము. అప్పటికే టైము 11 దాకా అవుతుంది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా సీట్లు అయితే తీసుకొని ఇంకా ఎక్కడ వాళ్ళం అక్కడ పడుకుందాం అనుకుంటున్నాం. నాకు తెలిసి మా ఆయనకి ఎలాగో నిద్ర ఉండదు. అంతకుముందు అయితే అవి ఫుల్ ఏడ్చేసి గందరగోళం చేసేవాడు. ఇప్పుడేమో ఇదిగో ఈ సీట్లు ఎక్కుతాడంట. మేము కాశీ వెళ్ళినప్పుడు కూడా ఇంతే, ఎక్కడం దిగడం అటు తిప్ప ఇటు తిప్ప మా నాన్నకి చుక్కలు చూపించేవాడు. ఇప్పుడు వాళ్ళ నాన్నకు చూపిస్తున్నాడు. ఎక్కుతానంటాడు, కాసేపు వాళ్ళ నాన్న దగ్గర ఉంటానంటాడు, కాసేపు నా దగ్గర ఉంటానంటాడు. అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. వాళ్ళ నాన్న పడుకున్నాడో లేదో నాకు తెలీదు. నేనైతే కాసేపు పడుకున్నాను. కానీ దుప్పటి ఏమైందంటే ఒకటే తీసుకొని వెళ్ళాము. నవ్వుతున్నాడు చూడండి, ఘనకార్యం చేసినట్టు నవ్వుతున్నాడు అయ్యగారు. అయ్యగారు, ఈ అయ్యగారు నువ్వేనయ్యా? ఏం చేస్తున్నావు తల్లి నువ్వు ఇక్కడ? ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు చెప్పు, చెప్పే. ఎక్కడున్నావు? మాట్లాడవా? మరి మాట్లాడు. ఎక్కడికి వచ్చాం? నిద్రపోయి లేసాం కదా, ఎక్కడికి వెళ్తున్నాం?
అది ఎక్కుతున్నా.
అది ఎక్కుతున్నావా?
అది ఎక్కుతుంది.
ఇప్పుడు ఎవరింటికి వెళ్తున్నాం? అలా అన్నావా? ఎవరింటికి వెళ్తున్నాం మనం?
విజయవాడ.
విజయవాడలో ఎవరింటికి వెళ్తున్నాం?
నాన్నకి వెళ్ళప్పుడు వేరే వాడికి వెళ్ళేప్పుడు ముద్దు పెట్టాను నాన్న.
అన్నావా? మరి పెట్టావా నానమ్మకు ముద్దు? ఇప్పుడు పొద్దున కరెక్ట్గా నైట్ దుప్పటి తీసేసుకున్నారు ఇల్లు. నాకు అసలు నిద్ర పట్టలేదు చలిబుట్టి. తర్వాత ఒక గంటకి ఇచ్చేసారు అవి ఉంచుకోవట్లేదు అని చెప్పి. దాని తర్వాత ఇంకా పడుకొని విజయవాడ స్టేషన్లో ఆగినా కూడా నేను లెగట్లేదు. తర్వాత లేచి చూస్తే స్టేషన్ లాగుంది, తెల్లారిపోయింది. వామ్మో ఏంటి స్టేషన్ ఆగిపోయింది, మా ఆయన నన్ను నిద్ర లేపట్లేదు అని చూస్తే మా ఆయన లేచి చూస్తున్నాడు, నేను లెగుస్తానా లేదా అని చూస్తున్నాడంట. అట్లా ఎవరైనా చేస్తారా? ట్రైన్ వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి? ఇంకా అవి కాసేపు దిగుతాడు, నడుస్తాడు, కాసేపు వాళ్ళ నాన్న మీద ఎక్కుతాడు. మళ్ళీ నన్నేమో అమ్మ నన్ను చేపట్టుకో అంటాడు. ఇక అయిపోయింది ఇక పరిస్థితి. వాళ్ళ నాన్న ఎత్తుకోమన్నాడు, ఇక అయిపోయింది. ఇంకా ఎంత హ్యాపీగా ఫీల్ అవ్వాలి ఎత్తుకోమన్నాను కన్నా. ఇది తీస్తున్నాం ఎందుకంటాడు. మా ట్రాలీ అసలు పని చేయట్లేదు, అయినా మేము ఆ ట్రాలీనే వాడుతున్నాం. సంవత్సరం నుంచి అనుకుంటున్నాను మార్చాలని చెప్పి, కానీ మార్చలేకపోతున్నాము. అదనమాట. నువ్వు తీయొద్దు అంటే నేను తీస్తా తీస్తా అని చెప్పేసి. ఈ కొత్త ట్రాలీ ఏమో అప్పుడు అత్తయ్య వాళ్ళకి దీపావళి టైంలో గిఫ్ట్ వస్తే అది మాకు ఇచ్చేసారు కదా హవి కోసం అని చెప్పేసి అది అది ఇది అలా కలిపి కలిపి వాడుతున్నాం. సో ఇప్పుడు ర్యాపిడో అయితే బుక్ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోవాలి. టైం అయితే ఇప్పుడు 7 దాకా అవుతుంది అంతే, ఎక్కువ టైం కూడా అవ్వలేదులే. 7 ట్రైన్ టయానికి వచ్చేసింది. ఎక్కడికి వెళ్తున్నాను నాన్న? అది చూడు, ఇదేంటిది విజయవాడ స్టేషన్లో మేము 10th platform వైపు నుంచే బయటకు వస్తాము. అందుకే నేను మీకు ఆ వ్యూ చూపిస్తున్నా. ర్యాపిడో కూడా బుక్ అయిపోయింది, ఇంకా దిగేసి వెళ్ళిపోతున్నాం. కింద దిగేస్తే అక్కడ ఆటోలో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంకా ఎక్కుతారా ఎక్కుతారా అని అడుగుతారు కదా అని ఇక్కడే ర్యాపిడో బుక్ చేసేసి అని చెప్తే ఇంక ఇక్కడే ఆగి ర్యాపిడో అయితే బుక్ చేసేసారు. ఆటో వచ్చిందా?
ఊరు ఎక్కువ నలుమిట్టు కావాలి.
కావాలా? ఎక్కుతావా?
నేను ఆన్ చేసా.
ఇంకా?
ఎక్కువ నొక్కుతా. ఎక్కువ బ్యాగులెత్తా.
చూద్దాం ఇప్పుడు ఎవరు డోర్ తీస్తారో. ఎవరున్నారు? పిలు పిలు. ఎవరు ఎవరు?
నానమ్మ.
ఇంకా ఎవరు
ఎవరు?
అంటే తాత తాత అని పిలు.
కనపట్లేదు కదా, వెనక్కుండాలి.
వెనక్కుండి వెనక్కుండి.
ఎవరు?
చెప్పులు ఇప్పాలి ఫస్ట్.
స్లో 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 వెళ్ళు.
లేకుండా.
ఏ వెళ్ళే తాతయ్యకి.
అసలు చూడు
కాలుకి అడ్డం పడింది.
తగిలింది కదా, దెబ్బ చూపిమను, దెబ్బ చూపిమను, దెబ్బ చూపిమను, దెబ్బ చూపిమను.
పిలవలేదేంటి నాన్న?
నానమ్మ అని.
పిలిచావా?
మీరే పలకట్లేదు.
నేను శుభ్రన్నా నాన్న. నా తల్లి దా.
వెళ్ళే ఫస్ట్ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళు, తర్వాత బైక్ వెళ్ళి నాన్నమ్మ దగ్గరికి
రా.
వెళ్ళే. చూడు ఆటలు చూడు. వెళ్ళు నాన్నమ్మ దగ్గరికి.
ఏయ్, దొంగ రా నాన్న. నీ పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటే
నువ్వేనా? నీకే ఏ డాడీ పిలిచాడు లేదా?
నేను ఆ శుభ్ర తుడుస్తున్నా.
పిలిచిందే నిన్ను,
నానా నానా
పిలిచిందే నిన్నే.
అదిగో
ఉడత కథలు, ఉడత కథలు.
వస్తాడా రాడా? ఏం జరుగుతుంది ఇక్కడ? ఎల్లే ఏంటి యాక్టింగు? అరే
బ్రేక్ కావాలి.
నా
బైక్ ఛార్జింగ్ పెట్టాలి. నువ్వు నానమ్మ ఎత్తుకుందనుకో, అప్పుడు తీసుకెళ్ళి ఛార్జింగ్ పెడతాం. వెళ్ళు.
టైం పట్టింది, కాసేపు కూర్చో తాగా.
తల్లి
కాళ్ళు నొప్పులు వస్తాయి అంటావా?
ఆడి ఇప్పుడంటే రాడు.
సరే పో, వెళ్ళిపో.
వెళ్ళిపోతుంది ఇంకా నానమ్మ. పద వెళ్ళిపోదాం పా, పద వెళ్ళిపోదాం పా.
Brake brake
bike లేదంట.
నానమ్మ దగ్గరికి వెళ్ళవేంటి నాన్న?
బ్రేక్ కావాలి.
నువ్వు ముందు నువ్వు నానమ్మ దగ్గరికి వెళ్ళు.
ఇదిగో దా దా.
నా దగ్గర లేదు, నానమ్మ దాచిపెట్టింది. నానమ్మ అడుగు బైక్ ఏదని.
నానమ్మకే తెలుసు బైక్ ఎక్కడుందో.
నేను చూపిస్తారా? నేను చూపిస్తా బైకు.
అదిగో చూపించిద్దంట.
తల్లి
ఎక్కడ ఎక్కడ?
నానమ్మ అడుగు.
ఎక్కడ ఉంది?
ఓ తాతకు దెబ్బ తగిలింది కదా, ఎక్కడ చూపించు తాత నాలా.
ఇదిగో చూడు, తాతకి దెబ్బ తగిలింది. అడుగు, లుంగి తీసి చూపి మనం.
చూపి అంటే చాలు.
పెట్టు బాబా, నా తల్లమ్మ ఇది, నా బంగారు తల్లి.
చూపియమని అంటే చాలు లుంగి తీసి చూపిమని.
చూపి.
అయ్యో దేవుడా బాబోయ్,
ఇదిగో.
ఇది తగ్గిన తర్వాత ఇది
చూసారా?
అది వీడియోలోనే ఒక రకంగా అనిపించింది.
బాగుంది.
దాన్ని ఆయన మానిస్తున్నాడు. నా పద్దాక వెళ్ళి 5 నిమిషాలకు ఒకసారి ట్యూబ్ రాస్తా ఉంటాడు.
దెబ్బ దెబ్బ.
దెబ్బ.
ట్యూబ్ రాయడం మళ్ళీ మానట్లేదు అత్తయ్య.
అది
ఆరు ట్యూబ్ రాయమంటే రాయరా?
ఈయన పద్దాకనా వదిలేడు.
డాక్టర్ చెప్పేది వాడకపోవటం మా అమ్మ ప్రత్యేకత.
అది.
మళ్ళీ పక్కన వాళ్ళు కూడా వాడకూడదు.
అదే కదా.
పద్దాకనా కాసేపు ఎండాలి కదా, ఎండనీకుండా తడి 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 తడి.
ఇదేంది అత్తయ్య
మా అమ్మ వైద్యం నీకు తెలీదు, వెల్లుల్లిపాయ పొట్టు వైద్యం అది.
అంటే?
ఇది
ఎల్లుల్లిపాయ పొట్టు నూరి వేసా ఒకసారి, తొక్కుడు వచ్చింది.
నిజంగానా?
మా డాడీ చెయ్యి ఇక్కడంతా చెయ్యి వాసిందంటే ఎల్లుల్లిపాయ పొట్టు నూరి కట్టు కట్టింది, తొక్కు కూడా వచ్చేసింది.
తగ్గింది అయితే.
ఎక్కడ తర్వాత
ఏ ఆపు, మళ్ళీ ఫ్రంట్ కను, ఫ్రంట్కి.
డిష్ డిష్
కమ్ చూపేంటి
నొక్కు, దీన్ని నొక్కు, ఎదురు కాలుతో
దాన్ని కాదే కుడికాలే.
నొక్కు.
నొక్కట్లేదు ఆయన.
ఆడు వేషాలు వేస్తున్నాడు. ఏయ్ దెబ్బలు పడతాయి.
నొక్కు నానా, లే లే నానా
ఫ్రంట్కి అనలేదు మా, నువ్వు అన్నావా?
అన్నాడు. నిజంగానే వెళ్ళటల్లా,
ఛార్జింగ్ అయిపోయింది. ఆహా, ఏదో తేడా వచ్చింది.
ఛార్జింగ్ ఉందిగా.
ఫ్రంట్ వెళ్ళటల్లా.
అయ్
ఆడు ఫ్రంట్ సరిగా నొక్కలేదు.
ఏ నొక్కు,
అది
అదిగో వచ్చింది.
అలా రుద్దకూడదు.
ఇదే కదా,
బాయ్ చెప్పాలి. హలో,
బాయ్ చెప్పు.
ఇదే కదా,
ఆరెంజ్ కలర్ కదా, నువ్వు బాయ్ చెప్పు.
ఇదే కదా.
ఇక్కడ ఒక కదా, అక్కడ ఒక కదా. ఏంటి అత్తయ్య పోటు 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 అడిగారు కదా, మీ మనవని చూసుకున్నారా?
అవును.
ప్రశాంతంగా ఉన్నారా?
ఏయ్
ఎక్కడికి మామయ్య?
ఎక్కడికి వెళ్తున్నావు మావయ్య అంట. ఎవరే నీకు మావయ్య?
ఏయ్ మామయ్య నీకు?
తాత అనాలి, తాత.
మామయ్య తాత.
మామయ్య.
ఓకే.